Hi hello welcome to my channel friends. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు వీడియో చూడండి ఫ్రెండ్స్, మీ ముందుకు ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను. చాలా రోజులు అయింది లాంగ్ వీడియోస్ కూడా పోస్ట్ చేసి, 2 డేస్ అయిపోయింది కదా. అక్కడ ఒక 1 వీక్ గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు 2 డేస్. ఎందుకంటే నేను షాప్లో కొంచెం బిజీగా ఉండి వీడియోస్ పోస్ట్ చేయలేకపోతున్నాను. ఈ వీడియోలో అయితే మా ఇంట్లో రాఖీ పండుగ ఎలా జరుపుకున్నాం అనేది మీ వీడియో ద్వారా చూపిస్తున్నాం. నేను కూడా ఈ వీడియో చూడడము ఇప్పుడే, ఎందుకంటే ఆ రాఖీ కట్టేటప్పుడు నేను కూడా లేను, మా ఆయన కూడా ఇద్దరము లేము. మేమైతే షాప్లో ఉన్నాము. మాకు షాప్లో గిరాకు ఉండడం వల్ల మేమైతే ఇంటికి వెళ్ళలేకపోయాము. మా ముగ్గురు పిల్లలు వచ్చి మా ఇద్దరు బాబులకి రాఖీ కట్టడానికి అయితే వచ్చారు. వాళ్ళు వచ్చి పిలిచినా సరే నేను వెళ్ళలేకపోయాము. చాలా బాధగా అనిపించింది. నేనైతే ఈ ఇయర్ వాళ్ళ రాఖీ చూడలేకపోయాను. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం తొందరగా ఉండే ముహూర్తం అని తొందరగా కట్టేశారు పిల్లలు. అప్పుడైతే నేను ఇంట్లో ఉన్నా కాబట్టి చూశాను. ఇప్పుడైతే లేట్గా ఉంది, 1:33 తర్వాత అన్నారు కదా ఈసారి రాఖీ, అందుకనే కట్టలేదు. ఇప్పుడు మా పొద్దుకి జైకి ఇద్దరు కలిపి వాళ్ళ ముగ్గురు అక్కలు రాఖీలు కడుతున్నాడు. వాడు హ్యాపీ అవుతే రాఖీ వస్తుంది రాఖీ వస్తుందని జేయి ఎన్ని డేస్ నుంచి అంటున్నాడు. అసలు మా పిల్లలకు కూడా నేనేమి ఈసారి ఇంకా కొన్ని కూడా ఏమి ఇవ్వలేదు. బట్టలు కొనేదాన్ని ప్రతిసారి. ఈసారి అయితే కొనాలంటే నాకు వెళ్ళడానికి కూడా టైం లేదు. ఈ పండుగలన్నీ ఒకేసారి వచ్చేసాయి కదా, ఇండిపెండెన్స్ డే, వరలక్ష్మి వ్రతము, ఈ రాఖీ ఇవన్నీ, అందుకని నేను వెళ్ళలేదు. వాళ్ళకైతే చెప్పాను తర్వాత కొనేసి తీసుకొని వచ్చి ఇస్తానని. మా పొద్దుగాడు చూడండి, వాడికి తెలిసిన వరకు ఇదే ఫస్ట్ రాఖీ. ఎందుకంటే లాస్ట్ ఇయరు ఆయనకి ఇంకా 4 మంత్సే కాబట్టి వాడికి అసలు ఏం తెలియదు, అట్లా కూర్చున్నాడు వాళ్ళు ఏం చేస్తున్నారని. ఇప్పుడైతే చూడండి వాడు జేఎం బొట్టు పెట్టుకున్నాడు కదా, అదేం అట్లా పెట్టుకున్నాడు అని లాగేస్తున్నాడు వాడు. చూసారా? ఇంకా మీరెట్లా జరుపుకున్నారు రాఖీ అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ని సపోర్ట్ చేయండి. రాఖీ అన్నది అదే అన్నదమ్ములకి అక్క చెల్లెలకి చాలా స్పెషల్ కదా. ఎందుకంటే కొంతమందికి తమ్ముళ్ళు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు లేక చాలామంది బాధపడుతుంటారు. అట్లనే మేము కూడా, మాకు తమ్ముడు ఉన్నాడు కానీ వాడైతే ఇప్పుడు దూరంగా ఉన్నాడు. మొన్ననే 1 వీక్ ముందే పోస్టింగ్ వచ్చి దూరంగా వెళ్ళాడు కాబట్టి మేము రాఖీ కట్టలేకపోయాము. ఈ ఇయర్ అయితే పోస్ట్ చేసాం కానీ కట్టలేకపోయాము. మా పిల్లలైనా దగ్గర ఉన్నారు, మా ముగ్గురు పిల్లలు కాబట్టి వచ్చి వాళ్ళిద్దరికి అయితే రాఖీ కడుతున్నారు. మా జే అయితే పొద్దున్నే లేచాడు ఫ్రెండ్స్. నేనేం చెప్పలేదు, కొత్త బట్టలు వేసుకొని తలంటి స్నానం చేసుకొని ఆయన అయితే రెడీగా ఉన్నాడు, ఎందుకంటే వాళ్ళు వచ్చి రాఖీ కడతారని.
పొద్దుకైతే మా మమ్మీ రెడీ చేసేసింది. చూడండి, ఆడు స్వీట్ తిన్నాను ఎట్లా మారం చేస్తున్నాడు. ఎందుకంటే వాడికి స్వీట్ అంటే అసలు నచ్చదు. కారం ఏమన్నా ఇవ్వండి, కారం అయితే మంచిగా తింటాడు. మా జై చూడండి ఒకటి పైన ఒకటి పెడుతున్నాడు. వాడి రియాక్షన్ చూడండి, వీడు వద్దని అంటున్నాడు అసలు. మా పండుకి కొంచెం పెద్ద రాఖీ కడతానని పండు అన్నదంట మా జైకి. నేనేమైనా పెద్దవాడినా, నాకు చేయి చిన్నగా ఉంది కదా, నాకు చిన్న రాఖీయే కట్టు అనుకొని అంటే మళ్ళీ చిన్న సైజు రాఖీ తీసుకొని వచ్చారు వాడికి. రాఖీ కూడా అయిపోయింది కదా నాన్న తీసేస్తావా అని అడిగినా సరే ఆయన అయితే రాఖీ అవుతే ఏమైంది, నేను అయితే చాలా డేస్ ఇట్లానే నేను చేతిలో ఉంచుకుంటాను, నేను అయితే తీయను అనుకొని అసలు రాఖీలు అయితే తీయలేదు ఫ్రెండ్స్. ఒకటైతే ఇట్లా తెగిందని తీసిండు కానీ మిగతా రెండు అయితే అట్లనే పెట్టుకుని 2 డేస్ అయింది కదా, అయినా సరే వాడు అసలు తీస్తలేడు. ఈ పొద్దుదైతే వాడికి చేయికి గుచ్చుకుంటుందని ఏడుస్తున్నాడని తీసేసాము. ఈ జైదైతే ఎట్లా అంటే అట్లనే ఉంది. ఇంకా మా ఆయనకు కూడా వాళ్ళ చెల్లి వచ్చింది రాఖీ కట్టడానికి. ఇంకా ఇద్దరు అక్కలు కూడా రాఖీలు పంపించారు. అది కూడా వాళ్ళ చెల్లి వచ్చి కట్టేసింది, నైట్ కట్టింది షాప్ బంద్ చేసి వచ్చినాక. ఇంకా మీ ఇంటికి మీ ఆడపడుచులు ఎవరైనా వచ్చారా? కామెంట్ చేయండి, ఓకేనా? వీడు చూడండి ఎట్లా రెస్ట్ తీసుకుంటున్నాడో అసలు. రెస్ట్ తీసుకున్నారు. ఇదే రోజు రాఖీ రోజే మా ఆస్నిది కూడా, ఈ పాప ఉంది కదా ఆస్ని, ఈమెది కూడా బర్త్డే ఉండే ఆ రోజేని. మా తమ్ముడు కొరియర్ ఇది ఏమంటారు కేకు ఆర్డర్ పెడితే వచ్చింది. అది కూడా అదే రోజు మా ఇంట్లోనే వాళ్ళు జరుపుకున్నారు. ఆయన నాకు రమ్మంటే అది కూడా దానికి కూడా నేను అటెండ్ అవ్వలేకపోయాను, ఇంటికి వెళ్ళలేకపోయాను. ఇంట్లోనే పిల్లలు వెళ్ళి కేక్ కట్ చేసుకొని అందరు కలిసి ఎంజాయ్ చేసి నైట్ వరకు ఉన్నారు ఫ్రెండ్స్. మార్నింగ్ వచ్చి నైట్ వరకు ఉన్నారు. అందరు ఉన్నప్పుడు మనం ఇంట్లో లేకపోతే చాలా బాధగా ఉంటుంది. నాకైతే అసలు ఇక్కడ ఉండబుద్ధి కాదు, కానీ ఏం చేస్తాం చెప్పండి. సంవత్సరంకి ఒకసారి మాకు వచ్చేదే అంటే సీజనల్ కదా, తప్పదు ఉండాలి. ఇప్పుడు కూడా మీకు కృష్ణుడి జన్మాష్టమి ఉంది కదా ఫ్రెండ్స్, మా షాప్లో అయితే కృష్ణుడి డ్రెస్సెస్ ఇంకా రాధిక అదే గెటప్ ఉంటాయి కదా, ఆ డ్రెస్సెస్, కృష్ణుడికి సంబంధించిన గెటప్ అన్నీ ఉంటాయి. అంటే చేతికి కట్టేటివి, కిరీటాలు, ఇంకా ప్లూట్స్, ఇయర్ రింగ్స్, ఫ్రెషింగ్. ఇప్పుడు ఆ మగపిల్లలకి అయితే ఇయర్ రింగ్స్కి ఓళ్ళు ఉండదు కాబట్టి ఇయర్స్కి అది కూడా ఇయర్ రింగ్స్ ఫ్రెషింగ్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అవి కూడా. ఇంకా రాధికవి ఇట్లా రెడ్ కలర్ క్లాత్ వేస్తారు కదా, చున్నీ అంటారు పైనుంచి, అది పంచెలు ఇట్లా సెట్ వస్తుంది కదా మొత్తము, అది కూడా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే మా షాప్ అయితే కుసేగూడ పోచమ్మ టెంపుల్ దగ్గర ఆపోజిట్లో Mahalakshmi bangles and fancy store matching centre ఉంటుంది, డిమార్ట్కి వెళ్ళే లైన్లో. తప్పకుండా షాప్ను అయితే విజిట్ చేయండి. మీకు అన్ని ఐటమ్స్ ఒకే దగ్గర దొరికిపోతాయి ఫ్రెండ్స్, ఇక్కడికి అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. దాంతోపాటు మీకు పారాని, తిలకంలు ఇవన్నీ ఎలాగో మాది బ్యాంగిల్ స్టోర్ కాబట్టి అవన్నీ ఉంటాయి. అందుకని మీకు కావాలంటే షాప్ను అయితే విజిట్ చేయండి తప్పకుండా, ఓకేనా?
ఈసారి షాప్లో నేను ఒక్కదాన్నే ఉండడం వల్ల వర్క్ అయితే చాలా ఉంటుంది ఫ్రెండ్స్. వెళ్ళి షాప్కి వెళ్ళి పని చేసినప్పటికీ ఎట్లా డే మొత్తం అయిపోతుందో అసలు తెలుస్తూనే లేదు. ఆ సారి మాకు ఒక అమ్మాయి అయితే వర్కర్ ఉండేది, ఆమె ఇద్దరం కలిసి చేసాం కాబట్టి తొందరగా పని అయితే అయిపోయింది. ఈసారి అయితే ఈ సీజనల్ అన్నీ అయిపోయినాక పై మళ్ళీ సర్దుకోవడము, కొన్ని అయితే మేము ఇంట్లో పెట్టుకుంటాము, ఎందుకంటే ఇక్కడ షాప్లో మాకు స్టాక్ సరిపోదని ఎక్కువ అవసరం ఉన్నవి తప్ప మిగతావన్నీ ఇంట్లోనే వేసాము. అవి తేవడము, అవి సర్దడము, మళ్ళీ ఆర్డర్లు పెట్టడము, ఇవన్నీ చేసేసరికి మాకైతే టైం అంతా అయిపోతుంది, నాకు టైం అయిపోతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. ఇక.